హాయ్ అండి అందరికీ నమస్తే. హాయ్ అండి అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ మిమ్మల్ని మోసం చేసినందుకు కర్మ అనుభవిస్తున్నారా, మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మిమ్మల్ని మోసం చేసినందుకు ఏమన్నా కర్మ అనుభవిస్తున్నారా అనే దాన్ని చేస్తున్నాను. మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే నేమ్స్ తలుచుకోండి, లేదా పార్ట్నర్స్ నేమ్ లేకపోతే, పర్సన్ నేమ్స్ లేకపోతే వాళ్ళని తలుచుకొని ఈ త్రీ ఫైల్స్లో మీకు ఏ ఏ ఫైల్ తీసుకుంటే ఆ ఫైల్ నాకు రెజినేట్ కావాలని తలుచుకొని మీరు ఈ కలర్స్లో ఏదో ఒక కలర్స్ని చూస్ చేసుకోండి. మీకు ఏ కలర్ అయితే అట్రాక్ట్ అవుతుందో బాగా దాని మీద దృష్టి అనేది పడుతుందో ఆ కలర్ని చూస్ చేసుకోండి. నేను టెన్ సెకండ్స్ టైం ఇస్తున్నాను. కార్డ్స్ కలర్స్ అనేవి చూస్ చేసుకోండి. టెన్ సెకండ్స్ టైం ఇస్తున్నాను, చూస్ చేసుకోండి అండి. ఈ టూ ఫైల్స్ పక్కన పెడుతున్నాను. ఈ కలర్ ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళకి కనిపిస్తున్నాయా కార్డ్స్? ఇంకా టూ కార్డ్స్ తీస్తాను, టూ త్రీ కార్డ్స్ తీస్తాను. టూ త్రీ కార్డ్స్ చూద్దాం. ఇంకా ఈరోజు లేట్ అయిందండి వీడియో. రేపు శ్రీరామనవమి కదా, కొంచెం ఇంట్లో వర్క్స్ ఉన్నాయి, పనులు ఉన్నాయి, పనులు చేసుకుంటూ మర్చిపోయా, టైము అక్కడే ఆగిపోయాను. ఇంకా త్రీ కా ఇంకా త్రీ కార్డ్స్ తీసాను. ఓకే చూద్దాం. మీ పార్ట్నర్స్కి కర్మ అనేది అది చివరిలో చెప్తాను, ముందు కార్డ్స్ చెప్తాను. కార్డ్స్ ఏంటంటే మీరు మిమ్మల్ని వాళ్ళు చూస్తున్నారంటండి. వాట్సాప్ కానీ లేకపోతే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, వాటిలో చూస్తున్నాను, నేను సెర్చ్ చేసుకుంటున్నారనమాట. మీరు బాధపడుతున్నారా, రిలేషన్షిప్ని ఎండ్ చేసేసినందుకు బాధపడుతున్నారా, లేకపోతే మూవ్ ఆన్ అయిపోయారా మీరు ఎండ్ చేసేసిన దానికి మూవ్ ఆన్ అయిపోయారా? నేను మోసం చేశాను మిమ్మల్ని, కరెక్టే. దానికి మీరు ఇంకా బాధపడుతున్నారా? లేకపోతే రిలేషన్షిప్ నాకు కూడా అవసరం లేదు అని బాధపడుతున్నారా? రిలేషన్షిప్ నాకు కూడా అవసరం లేదని మూవ్ ఆన్ అయిపోయారా అని మిమ్మల్ని సెర్చ్ చేస్తున్నారనమాట. వాచ్ చేస్తున్నారు. దగ్గర దగ్గరగా ఉంటే, ఇల్లు దగ్గరగా ఉన్నా, లేకపోతే ఒకే వీధిలో ఉన్నా, లేకపోతే ఒకే సెంటర్లో ఉన్నా, వర్క్ ప్లేస్లో ఉన్నా కానీ మిమ్మల్ని మిమ్మల్ని అనేది గమనిస్తున్నారనమాట. అండ్ మిమ్మల్ని మోసం చేసినందుకు తను బాధపడుతున్నానని తనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయంట. తనకి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. ఇది ఒకటే కాదు, ఏదన్నా పని చేసుకుంటున్నాను కానీ, లేకపోతే ఏదన్నా పని విషయాల్లో కానీ, దేంట్లో అయినా కానీ వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దాని గురించి వాళ్ళు బాధపడుతున్నారు అనమాట. లైఫ్లో మీరున్న మీరు ఉన్నప్పుడంతా మీరు ఉన్నప్పుడు ఉన్న హ్యాపీనెస్ అండ్ కలిసి రావటం అనేది కానివ్వండి, ఇంకేదైనా ఏదైనా అని మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. అన్ మీరున్నప్పుడు ఉన్నంత ఇదిగా సిచ్యువేషన్ ఇప్పుడు లేదు అని చెప్తున్నారు. నేను గతంలో మోసం చేశాను, నేను ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేను అనే కదా నేను రిలేషన్షిప్ని ఎండ్ చేసేసాను ఎండ్ చేసేసాను ఈక్వల్గా సమానంగా ఇవ్వలేనని కదా వదిలేశాను, ప్రాబ్లమ్స్ వస్తాయని వదిలేశాను ఈ రిలేషన్షిప్ని. కానీ ఇప్పుడు మీరు పదే పదే గుర్తొస్తున్నారు. అండ్ నేను కర్మని ఫేస్ చేస్తున్నాను. కొంతమంది ఏంటంటే గమనిస్తున్నారు, మీ మూలానే నాకు ఇలాంటి, నేను మిమ్మల్ని మోసం చేశాను కదా అందుకనే నాకు కర్మ తగులుతుంది, మిమ్మల్ని మోసం చేసినందుకే నాకు కర్మ తగులుతుంది అని కొంతమంది అనుకుంటున్నారు. కొంతమంది దులిపేసుకుంటున్నారు అనమాట. దాని మూలాన ఎందుకు వస్తాయి కొంతమంది గమనించట్లేదు. దాని మూలాన ఎందుకు వస్తాయిలే ఏంటి, లైఫ్ అన్నాక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, లైఫ్ కదా ఇది, జీవితం కదా, ఇవన్నీ మామూలే, లైఫ్ అన్నాక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి కదా అని కొంతమంది అనుకుంటున్నారు. మీరు గుర్తొచ్చినంతసేపు ఒక ఛాన్స్ తీసుకుందామని ఆలోచిస్తున్నారు. లేదు మళ్ళీ థర్డ్ పర్సన్ ఉన్నారు, థర్డ్ పర్సన్ చూస్ చేసుకుని వెళ్ళిపోయాను కదా అని మళ్ళీ ఆలోచించి దేవుడి మీద భారం వేసి ఏదైతే అది జరుగుతుంది, అంతా దేవుడే చూసుకుంటాడు, దేవుడి మీద భారం వేసేస్తున్నారు అనమాట. మీకు మీకు మోసం చేసినందుకు ఖచ్చితంగా వీళ్ళకి కర్మ అనేది తగులుతుందండి. కొంతమంది అయితే గుర్తిస్తున్నారు, కొంతమంది అయితే గుర్తించట్లేదు. గుర్తించిన వాళ్ళు ఏ గుర్తించే వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీ దగ్గరికి మళ్ళీ రిలేషన్షిప్లో రావాలి, లైఫ్ ఇంతకు ముందులాగా ఉండాలి, మీతో ఇంతకు ముందులా ఉండాలి, మళ్ళీ నా ప్రాబ్లమ్స్ అవి సాల్వ్ అయిపోతాయి కదా, మళ్ళీ మీతో ఇంతకు ముందులా ఉంటే కర్మ అనేది కొంతలో కొంతైనా తగ్గుతుంది కదా అని కొంతమంది భావిస్తున్నారనమాట.
హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది. ఎటువైపు చూసినా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఏ పక్క చూసినా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్తున్నారు. మీతో ఉంటే లైఫ్ చాలా సంతోషంగా ఉన్నాను. ఇంతకు ముందు ఎండ్ చేసేక ముందు మీతో చాలా సంతోషంగా ఉన్నాను. నాకు నిలబెట్టుకోవాలని ఉంది, మీతో లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది, ఇప్పటికి కూడా ఉండాలని అనిపిస్తుంది. కానీ నేను మోసం చేశాను, మీరు ఒప్పుకోరు అని నాకు తెలుసు. నేను మోసం చేశాను కదా మిమ్మల్ని, నేను మోసం చేశాను కదా, మీరు ఒప్పుకోవట్లేదు. రిలేషన్షిప్ అనేది నా చేతుల్లో లేదు అని చెప్తున్నారనమాట. ఇలా ఉందండి ఫస్ట్ ఫైల్ వాళ్ళకి. సెకండ్ ఫైల్ వాళ్ళకి చూద్దాం. ఈ కలర్ ఎవరైతే చూస్ చేసుకున్నారో ఇది వాళ్ళ ఫైల్ అండి, సెకండ్ ఫైల్ వాళ్ళకి.
లేదు కార్తీక్ బాబు, నేను రుణం తీర్చుకున్నాను. చేసిన తాళి దగ్గర నా లాకెట్ నీ దగ్గర పెట్టుకుని
బ్యాక్గ్రౌండ్ ఏమన్నా నాయిస్ వచ్చినా ఇగ్నోర్ చేసేయండి. నాటకులు చూసే టైం కదా, ఇంట్లో వాళ్ళు ఫ్యామిలీ వచ్చింది, మా అమ్మ నాన్న వాళ్ళు వచ్చారు, అందుకని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి వాళ్ళకి. అందుకని లేట్ అయింది వీడియో పెట్టడం. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్టయితే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఇట్లా వేల మంది చూస్తూ ఉంటారు కదా, వేల మంది చూసినప్పుడు అందరి రిలేషన్షిప్ ఒకలాగా ఒకేలాగా ఉండదన్నమాట. కొంతమందికి ఒక రకంగా ఉంటుంది, కొంతమందికి ఒక రకంగా ఉంటుంది. చాలామంది చూస్తూ ఉంటారు కాబట్టి వీడియోస్ యూట్యూబ్లో అనేది చాలామంది చూస్తూ ఉంటారు, కనెక్ట్ అవుతాయి వాళ్ళ ఫీలింగ్స్ ఎమోషన్స్ అనేవి కనెక్ట్ అవుతాయి కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. అదే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే దాన్ని బట్టి మేము నేను చెప్పగలుగుతాను అనమాట, మీ లైఫ్లో ఏం జరుగుతుంది ఏంటి, అదే సిచ్యువేషనా కాదా. ఇప్పుడు ఇక్కడ ఉన్నట్టు పర్సనల్ రీడింగ్లో రాదు.
సమస్యల నుంచి బయటపడాలి.
అందరి ఫీలింగ్స్ వస్తాయి కదా, అందరి ఫీలింగ్స్ అనేది వస్తూ ఉంటాయి కదా, అందుకని చెప్తున్నాను అనమాట.
నన్ను ముందుకు నడిపించారు. నా మీద నాకే నమ్మకాన్ని కలిగించు. చచ్చిపోయిన ఆకలికి ప్రాణం పోసాడు.
ఓకే,
ఎంత తెగించి మొండిగా బ్రతుకుతానో చుట్టూ ఉన్న లోకం నన్ను నిందిస్తూనే ఉంది. తప్పు చేసిన మనుషులు
ఇది సెకండ్ ఫైల్ అండి. సెకండ్ ఫైల్ ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళకండి. వీళ్ళు ఏంటంటే అండి, ఒక ఛాన్స్ తీసుకోవాలనిపిస్తుంది, కానీ వీళ్ళు
మనలో పడిన గుడిని
అది ఏమంటారు, సొసైటీ కోసం, ప్రపంచాన్ని చూసి సొసైటీ గురించి అండ్ థర్డ్ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్ గురించి ఆలోచిస్తూ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారు. వాళ్ళకి మీరు బాధపడింది, చేసింది అన్నీ వాళ్ళకి కర్మ ద్వారా వీళ్ళకి కూడా, వీళ్ళు కూడా అనుభవిస్తున్నారనమాట. కర్మ వీళ్ళు కూడా ఫేస్ చేస్తున్నారు. అందుకని నైట్స్ నిద్ర పట్టట్లేదు, వీళ్ళు కూడా అనుభవిస్తున్నారు. వీళ్ళు సొసైటీ, ఫ్యామిలీ వాటి గురించి చూసుకొని వాకవే చేసేసారనమాట. మీ రిలేషన్షిప్లో నుంచి అసలు మీకు చెప్పా చేయకుండా వెళ్ళిపోయారనమాట బయటికి. మీకు అసలు కనీసం నేను ఇలా ఇలా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇలా ఫేస్ చేయాల్సి ఉంటుంది, మన ఇద్దరు రిలేషన్షిప్ ఎలా ఉంటుందో తెలియదు, ప్రాబ్లమ్స్ వస్తాయి, ఈ రిలేషన్షిప్లో నేను ఉండలేను అని మీకు కనీసం చెప్పకుండా కూడా మిమ్మల్ని సైలెంట్గా సైలెంట్గా వాకవే చేసేసారనమాట. వాళ్ళు బాధపడుతూ వాకవే చేశారు. మీకు ఈ రిలేషన్షిప్లో న్యాయం జరగలేదు అనే విషయం వాళ్ళకి తెలుసు. న్యాయం చేయలేకపోతున్నాను, న్యాయం జరగట్లేదు, దాని మూలాన నాకు కర్మ అనేది నేను ఫేస్ చేస్తున్నాను, నాకు నైట్స్ నిద్ర పట్టట్లేదు. మీరు రిలేషన్షిప్లో ఉన్న ఉన్నప్పుడు మీరు మిమ్మ నన్ను బాగా చూసుకున్నారు, చాలా బాగా చూసుకున్నారు, ఒక మంచి పార్ట్నర్ లాగా. అది బాయ్స్ అయ్యి ఉండొచ్చు, గర్ల్స్ అయ్యి ఉండొచ్చు, మీ సిచ్యువేషన్ బట్టి మీ జెండర్ని బట్టి తీసుకోండి. అలా చేశారు కాబట్టి వాళ్ళు దాన్నే తలుచుకుంటున్నారు. ఇప్పుడు నాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మిమ్మల్ని ఏదైతే మోసం చేశానో, మీ దగ్గర చెప్పా చేయకుండా ఎలా అయితే వాకౌట్ చేశానో, నాకు ఇలా చాలా నాకు కర్మ అనేది నేను ఫేస్ చేస్తున్నాను, మిమ్మల్ని మోసం చేసినందుకు నేను కర్మ అనేది ఫేస్ చేస్తున్నాను అని చెప్తున్నారనమాట. ఇది సెకండ్ పైల్ వాళ్ళకి వర్తిస్తుందండి. ఎందుకంటే థర్డ్ పర్సన్ కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. వాళ్ళని చూసుకొని మీకు దూరం అనేది అయిపోయారనమాట. ఇలాగే ఉండాలి, ఇలాగే చేయాలి, నాకు థర్డ్ పర్సన్ అన్నారు, నేను ఇదే కరెక్ట్, నేను మీకు దూరంగా ఉండటమే కరెక్ట్ అని చెప్పా చేయకుండా మీకు అసలు సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చేసి మిమ్మల్ని పూర్తిగా వదిలేసి వెళ్ళిపోయారనమాట. నేను చేసింది కరెక్ట్. కానీ ఇప్పుడు కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు కదా, వాళ్ళు ఏదైనా వర్క్లో ఉన్నప్పుడు కానివ్వండి, ఏదైనా పని చేసుకుంటున్నప్పుడు కానివ్వండి, వాళ్ళకి కలిసి రావట్లేదు. లైఫ్ ఇంతకు ముందులా లేదనమాట, ఇంతకు ముందులా లేదు. వీళ్ళు ఏంటంటే గుర్తిస్తున్నారనమాట.
వీళ్ళు గుర్తిస్తున్నారనమాట. వాళ్ళకి నేను నా పర్సన్కి ఏదైతే మోసం చేశానో దాని మూలానే నాకు కర్మ తగులుతుంది, నేను వాళ్ళని మోసం చేసినందుకు నేను ఇలా అనుభవించాల్సి వస్తుంది అని వీళ్ళు గుర్తిస్తున్నారు. ఇక్కడ వెనకాల ఏమన్నా నాయిస్ సౌండ్ వస్తే ఇగ్నోర్ చేసేయండి. చెప్పాను కదా నైట్ టైం అయిపోయింది, పిల్లలు గోల గోల చేస్తున్నారు. చెప్పాను కదా థర్డ్ పర్సన్ అని చూస్ చేసుకుని వెళ్ళిపోయాను. మీతో మళ్ళీ ఒక ఛాన్స్ తీసుకోవాలనిపిస్తుంది. మళ్ళీ మీ రిలేషన్షిప్లోకి వచ్చి మీతో హ్యాపీగా ఉండాలి. మళ్ళీ రిలేషన్షిప్లో రిలేషన్షిప్లో హ్యాపీగా ఉంటే మళ్ళీ నా లైఫ్ నాకు తిరిగి వస్తుంది. మీకు దేనో ఏదో ఒక విధంగా మీకు క్షమాపణ చెప్పైనా సరే, మీ కాళ్ళు పట్టుకునైనా సరే, మీ గడ్డం పట్టుకునైనా సరే మళ్ళీ మీ రిలేషన్షిప్లోకి మళ్ళీ రావాలనిపిస్తుంది. కానీ థర్డ్ పర్సన్ ఉన్నారు కదా అని ఆలోచిస్తున్నారు. మళ్ళీ దాన్ని మళ్ళీ థర్డ్ థర్డ్ పర్సన్ ఉండేసరికి ఇగ్నోర్ చేసేస్తున్నారు. దాన్ని అనేది పట్టించుకోవట్లేదు అనమాట. ఇక థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, ఇక ఈ రిలేషన్షిప్ నిలబడదు, థర్డ్ పర్సన్ ఉన్నారు, మీరు చూస్తే మీరేమో ఇగ్నోర్ చేసేస్తున్నారు, నా గురించి పట్టించుకోవట్లేను పట్టించుకోవట్లేదు, కాల్స్ చేసినా మెసేజ్ చేసినా నన్ను పట్టించుకోవట్లేదు అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఒక ఛాన్స్ తీసుకుందాము, నిలబెట్టుకుందాము అని అనిపిస్తుంది అనమాట రిలేషన్షిప్ని. ఇలా ఉందండి సెకండ్ ఫైల్ వాళ్ళకి. వీడియో పూర్తిగా చూడండి, సగం చూసి సగం వదిలేసి చేయకండి. పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఈ ఫైల్ అయితే ఎవరు చూస్ చూస్ చేసుకున్నారో వాళ్ళకండి ఇది థర్డ్ ఫైల్. ఇది వీడియో పూర్తిగా చూడండి అనమాట. చూసి పూర్తిగా నేను చెప్పింది రెజినేట్ అవుతుందా కరెక్ట్గా లేదా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. కరెక్టేనా కాదా నేను చెప్పేది అనేది కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. హండ్రెడ్ పర్సెంట్ కరెక్టా, ఫిఫ్టీ పర్సెంట్ అయితే fifty percent fifty percent hundred percent అయితే హండ్రెడ్ పర్సెంట్ అలా చెప్పండి నాకు. ఓకేనా? ఇది థర్డ్ థర్డ్ ఫైల్ వాళ్ళకండి. ఓకే, కార్డు ఇలా వచ్చింది. నేను ఇక్కడ చూపించకూడదు, చాలా వరకు నేను ఇగ్నోర్ చేస్తాను ఇలాంటి వాటిని, కాబట్టి నేను తిప్పేస్తున్నాను, చూపించి తిప్పేస్తున్నాను. ఓకేనా?
స్కెచెస్ గీయాలి వీటికి. ఓకేనండి. ఇది థర్డ్ ఫైల్ వాళ్ళకండి. కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఓకే. ఈ రిలేషన్షిప్ గతంలో ఎండ్ అయిపోయింది. రిలేషన్షిప్ వాళ్ళు ఏంటంటే ఎండ్ అయిపోయిన తర్వాత రెండు విషయాల మధ్య జగులవుతున్నారనమాట. ఫ్యామిలీ కానివ్వండి, థర్డ్ పర్సన్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే సిస్టర్ అండ్ బ్రదర్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఇంకా ఇంకా ఏమైనా అయ్యి ఉండొచ్చు. అది మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. ఓకేనా? రెండు విషయాల మధ్య జగులవుతున్నారనమాట. ఎండ్ చేసేసిన తర్వాత, గతంలో ఎండ్ చేసేసాను ఈ రిలేషన్షిప్ని, కానీ ఇప్పుడు నేను జగ్ జగులవుతున్నాను, మళ్ళీ రీబోత్ చేసి రీబోత్ చేయాలి రిలేషన్షిప్ అని రెండు విషయాల మధ్య జగులవుతున్నారనమాట. అండ్ ఈ రిలేషన్షిప్ ఈ పర్సన్ లేకపోతే నేను ఉండలేను అనే ఫీలింగ్ కొంతమందికి వస్తుంది. కొంతమంది ఏంటంటే తనను తాను స్టాప్ చేసుకుంటున్నారనమాట. థర్డ్ పర్సన్ గురించి ఆలోచించి తనను తాను స్టాప్ చేసుకుంటున్నారు. ఒక ఛాన్స్ తీసుకుందామా వద్దా అని ఆలోచిస్తున్నారనమాట. స్టాప్ చేసుకొని ఒక ఛాన్స్ తీసుకుందామా వద్దా అని ఆలోచిస్తున్నారనమాట. మీరు డెడికేటెడ్ పర్సన్ అని తెలుసు, లైఫ్ లాంగ్ ఉండే పర్సన్ అని తెలుసు. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే బ్లైండ్గా ఒక స్టెప్ తీసుకుందామా రిలేషన్షిప్లో, వీళ్ళు లేకపోతే నేను ఉండలేకపోతున్నాను కదా, రిలేషన్షిప్లో ఒక ఒక స్టేబుల్ స్టేబుల్ రిలేషన్షిప్ లాగా. అంటే ఇప్పుడు మీ కష్టాలు వాళ్ళకి, వాళ్ళ కష్టాలు మీకు చెప్పుకునేలాగా ఫోన్ చేసి, కాల్స్ చేసి, మెసేజ్లు చేసి చెప్పుకోవచ్చు ఇలాగా అని కొంతమంది అనుకుంటున్నారనమాట. స్టేబుల్ రిలేషన్షిప్ అంటే అలా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే షేర్ చేసుకోవడం అనమాట. స్టేబుల్ రిలేషన్షిప్ అంటే అలా అయినా ఉందాము, ఎందుకంటే మీ అంత మంచిగా వాళ్ళ లైఫ్లో ఎవరు ఉండట్లేదు. మిమ్మల్ని చూసి మిమ్మల్ని చూసినట్టుగా ప్రపంచంలో వాళ్ళకి మీలాంటి వాళ్ళు ప్రపంచంలో ఎవ్వరికి వాళ్ళు వాళ్ళకి ఎవరు తగలట్లేదు అనమాట. వాళ్ళ లైఫ్లో కానివ్వండి, చుట్టుపక్కల కానివ్వండి, మీ అంత డెడికేటెడ్గా ఎవరు లేరనమాట వాళ్ళ లైఫ్లో. వీళ్ళకేంటంటే కర్మ వీళ్ళకి కూడా తగులుతుందండి, తగులుతుంది. కానీ వీళ్ళు వీళ్ళు చాలా బాగా గుర్తిస్తున్నారు. వీళ్ళు వీళ్ళని దేవుడు అనే గాడ్ అని అంటాం కదా, గాడ్ పుష్ చేస్తున్నారనమాట. నువ్వు వాళ్ళకి మోసం చేసినందుకే నీకు ఇలా జరుగుతుంది, నీకు ఇలా అవుతుంది. ఏ పనిలో అంతకుముందు మీరున్నప్పుడు రిలేషన్షిప్ ఎంత బాగుందో, వాళ్ళు వాళ్ళు వేరే ఏదైనా ఇంకేమన్నా రిలేషన్షిప్లో ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ ఏమంటే ఏమైనా ఏదైనా అవ్వచ్చు, వాళ్ళు వీళ్ళతో బాగున్నారు. ఇప్పుడు ఏంటంటే మీరు ఎప్పుడైతే వాళ్ళు రిలేషన్షిప్లో నుంచి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారో వాళ్ళకి వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వనివ్వండి, సిస్టర్స్ అవ్వనివ్వండి, బ్రదర్స్ అవ్వనివ్వండి, పార్ట్నర్స్ అవ్వనివ్వండి, వాళ్ళకి దాన్ని ఏమంటారు, రివర్స్లో ఉన్నారనమాట. వాళ్ళకి
ఇప్పుడు
వాళ్ళకి ఇప్పుడు రివర్స్లో ఉన్నారనమాట. అండ్ వాళ్ళ పనిలో కానివ్వండి, ఇంకేదైనా వాళ్ళు ఏదేదో పని చేస్తూ ఉంటారు కదా, వాటిల్లో వాళ్ళకి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి వాళ్ళకి. వీళ్ళు కూడా కర్మ ఫేస్ చేస్తున్నారని చెప్తున్నాను అనమాట ఇక్కడ. ఓకేనా? ఇది చెప్పాను. ఇది ఇదేంటంటే డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు వీళ్ళు. ఇది పక్కన పెడుతున్నాను. డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు. అండ్ మానసిక ఒత్తిడి, అండ్ ఏమన్నా మద్యానికి అలవాటు ఉంటే మద్యం కానివ్వండి, సిగరెట్స్ కాని సిగరెట్స్ ఏమైనా అలవాటు ఉంటే సిగరెట్స్ కానివ్వండి, అలాంటివి అలవాటు ఉంటే అలాంటివి కూడా అలవాటు చేసుకుంటున్నారు. మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంది, మైండ్ అంతా డిస్టర్బ్గా ఉందని చెప్తున్నారనమాట. మైండ్ అంతా అలజడిగా నాలుగు వైపుల నుంచి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఫేస్ చేస్తున్నాను అని చెప్తున్నారనమాట. మీరు ఉన్నప్పుడు లైఫ్లో ఎలా వేరేలా ఉంది, ఇప్పుడు లైఫ్లో వేరేలా ఉందని చెప్తున్నారనమాట. అయినా కానీ మొండిగా ఉంటున్నారు. టైం రావాలి దేనికైనా, టైం కోసం ఎదురు చూస్తున్నారనమాట. మొండిగా నా లైఫ్ నేను చూసుకోవాలి, నా ఫ్యామిలీ నేను చూసుకోవాలి, నా థర్డ్ పర్సన్ నేను చూసుకోవాలి, దేనికైనా టైం రావాలని ఆలోచిస్తున్నారనమాట. అండ్ మీరు బాధపడుతున్నారు, మీరు డిప్రెషన్లో ఉన్నారు అని కూడా వాళ్ళకి తెలుసు. మానసిక ఒత్తిడి, మానసిక బాధ పడుతున్నారని వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా కానివ్వండి, ఇంకేమన్నా ఇతర వాట్సాప్ కాల్స్, మామూలు కాల్స్ కానివ్వండి, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, మిమ్మల్ని గమనిస్తూ మీరు బాధపడుతున్నారని కొంతమంది స్టేటస్ పెట్టుకుంటారు కదా, బాధ స్టేటస్ అని, మంచి స్టేటస్ అని, అలాంటి ప్రొఫైల్ పిక్స్ అని అలాంటివి పెట్టుకుంటారు కాబట్టి దాన్ని బట్టి కూడా వీళ్ళు గమనిస్తున్నారనమాట మిమ్మల్ని. ఓకేనా? ఇలా ఉందండి త్రీ ఫైల్స్ వాళ్ళకి ఇలా ఉంది. మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుంది,
నా పెళ్లి నువ్వు ప్రూవ్ చేయగలవా?
నేను చెప్పింది కరెక్టా కాదా?
కానీ నీకు ప్రూవ్ చేయగలవు.
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్గా తీసుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ కరెక్ట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్గా తీసుకోండి.
అవన్నీ నాకు తెలియదు.
దాని ఎందుకంటే వేల మంది చూస్తారు కాబట్టి మీరు దాన్ని బట్టి తీసుకోండి.
బలంగా
అండ్ మీరు
మా ఇంట్లో వాళ్ళ
మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలని ఉంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఇక్కడ అందరు చూస్తారు కాబట్టి అందరి ఎనర్జీస్ అనేసి వస్తాయి అన్నమాట యూట్యూబ్ అనేది.
వాటిని ప్రూవ్ చేస్తాను.
అదే మీరు పర్సనల్ తీ పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటే పర్సనల్ రీడింగ్స్కి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. మీ పర్సన్ బట్టి నేను చేస్తానన్నమాట. మీ ప్రాబ్లమ్స్ బట్టి పర్సనల్ పర్సన్ పర్సన్ బట్టి చేస్తాను. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ అండి లైక్ చేయట్లేదు. నేను ఇంకా కొన్ని పెట్టాను, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి. నేను నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీ ఫీలింగ్స్ ఎనర్జీస్ అనేవి కూడా లైక్ చేస్తే నాకు వస్తాయండి. Thank you అండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ కింద కామెంట్ ద్వారా మీకు ఎంతవరకు రెజనేట్ అయిందో ఖచ్చితంగా చెప్పండి. పర్సనల్ రీడింగ్స్ కోసం కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇచ్చాను. వీడియో టైటిల్ కింద కూడా నెంబర్ ఇస్తున్నాను. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి.
ఏం చేయలేదు.
మీకు పర్సనల్ రీడింగ్స్ కావాల్సిన వాళ్ళు పర్సనల్ రీడింగ్స్కి వాట్సాప్ పెట్టండి. అండ్ రీడింగ్స్ అనేవి మాత్రం డబ్బులు చేయ డబ్బులు చెల్లించాలండి. అండ్ ఒక్కసారి చేసిన రీడింగ్ మళ్ళీ ఇంకోసారి చేయాలంటే కుదరదండి. మీరు అర్థం చేసుకోండి. మళ్ళీ మీరు ఒక వారం తర్వాత లేకపోతే ఒక మంత్ మంత్ తర్వాత లేకపోతే ఒక టెన్ డేస్ తర్వాత తీసుకోండి. ఓకేనా? Thank you అండి.